నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
గణేష్ నిమజ్జన కార్యక్రమం సందర్భంగా కరీంనగర్లోని నిమజ్జన కేంద్రాలైన చింతకుంట కెనాల్, కొత్తపల్లి చెరువులను బుధవారం నాడు Karimnagar police commissioner Abhishek Mohanty IPS ఆయా డివిజన్ల ఏసీపీలు, ఇతర పోలీస్ అధికారులతో కలిసి సందర్శించారు. అంతేకాకుండా నిమజ్జనం నాడు గణేష్ విగ్రహాల ఊరేగింపు నిర్వహించే రూట్లను కూడా స్వయంగా పరిశీలించారు. దీనిలో భాగంగా గీతాభవన్ చౌరస్తా, రామ్నగర్, పద్మానగర్ మీదుగా చింతకుంట, తిరిగి కోట్, ఎస్ఆర్ఆర్ కళాశాల, రేకుర్తి మీదుగా కొత్తపల్లి చెరువు వరకు గల రూట్లను సందర్శించారు. దీనిలో భాగంగా పలు ప్రాంతాలను, గణేష్ మండపాలను సందర్శించారు.